పండిత రామకృష్ణ,
మహారాజా, మీరిలాగా
ఆట ఆడాము కదా పండిత రామకృష్ణ. ఏమిటి మీరు మర్చిపోతారు రామకృష్ణ, పరిహాసం చేయడం అనేది మాకు కూడా తెలుసని.
పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి
జై! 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 జై!
పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి.
జై! జై!
పండిత రామకృష్ణ, ఏ రోజు మనం మొదటిసారి కలుసుకున్నామో ఆ రోజే నాకు తెలిసిపోయింది మీకు ఇలాంటి రోజు తప్పకుండా వస్తుందని.
మా పూజ్యులైన నాన్నగారు, నా తరపున మీకు శతకోటి శుభాకాంక్షలు. అద్భుతం! బహిష్కరణకు గురవుతూ అవుతూ అష్టదిగ్గజానివైపోయారు. ఇక నేను నవదిగ్గజానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది.
నేను నిన్ను సవాలు చేస్తున్నాను. సవాలు, సాహసం చెయ్యి విజయనగరంలో ప్రవేశించడానికి. ఈ స్థానంలో కూర్చోవడానికి నువ్వు వంద జన్మలెత్తాల్సి ఉంటుంది రామకృష్ణ. ఇది నీ స్థానం. నువ్వు విదూషకుడిగా నియమించబడ్డా.
మా ప్రాణాల్ని రక్షించిన ఘనత మొత్తం పండిత రామకృష్ణకే చెందుతుంది. మేము ఈరోజు ప్రకటిస్తున్నాము, ఈ రోజు నుంచి మేము మిమ్మల్ని మా ప్రత్యేక సలహాదారుడిగా నియమిస్తున్నాము.
జీవితమంతా వైభవం అలాగే ఐశ్వర్యం నీ వెంటే నడుస్తాయి. రాబోయే కాలంలో తెనాలి గ్రామం నీ వల్ల ప్రసిద్ధి పొందుతుంది. సమస్త వేద పురాణాలు, ఉపనిషత్తులు అలాగే శాస్త్రాల్లో నువ్వు జ్ఞానివైపోయావు. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకు తోడుంటుంది. శుభమస్తు.
ఏమైంది పండిత రామకృష్ణ?
ఏం లేదు మంత్రిగారు, కేవలం ఏం ఆలోచిస్తున్నానంటే ఇంతవరకు మీరు నాకెంతో సహకరించారు, అందుకు నేను ధన్యవాదాలు ఎలా చెప్పాలా అని.
ధన్యవాదాలు చెప్పకుండా పండిత రామకృష్ణ, నిజమైన ధన్యవాదాలు కేవలం నోటితోనే చెప్పడం జరగదు. నిజానికి మనసులో అనుభూతి చెందడం జరుగుతుంది.
అదే నిజమే, కానీ ఇప్పటికే ఓ లోటుంది మంత్రిగారు. నాకు ఎదురైన ఎంత కఠినాతి కఠినమైన సమస్యల్ని నేను ఎదుర్కొంటూ వాటిని దాటుతూ వచ్చాను. ఆ సమస్యలు అంత కఠినంగా ఇంకా పెద్దగా ఎందుకున్నాయో తెలుసా? ఎందుకంటే వాటిని నా ముందు ప్రదర్శించిన వాళ్ళు రాజగురువు, మహాగురువు, గురుదేవులు కాబట్టి. ఆయన ఎక్కడున్నారు అసలు? ఆయన నిజంగానే తపస్సు చేసుకోవడానికి వెళ్ళలేదు కదా? ఒకవేళ ఆయన ఇప్పుడు ఇక్కడ ఉండుంటే ఈ క్షణం చాలా గొప్పగా ఉండుండేది.
నిజం చెప్పారు పండిత రామకృష్ణ. గురువర్యులు తన తపస్సు కోసం యాత్రకి బయలుదేరారు. నిజానికి ప్రాతకాలంలో ఆయన మహారాజును కలవడానికి వెళ్లారు.
విషయమేమిటి గురువర్య? మీరు అకస్మాత్తుగా మాతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు?
అవును మహారాజా. మహారాజా, నేను ఒక అతిపెద్ద నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం పూర్తి చేయడానికి మీ నిర్ణయం చాలా అవసరం మహారాజా.
గురువర్య, మేము మేము అనుమతిస్తాము, కానీ అంతకు ముందే మీ నిర్ణయం ఏంటో మేము తెలుసుకోవాలనుకుంటున్నాము.
ఇప్పుడు నేను విజయనగరం నేలను వదిలేసి నాలుగు ధామాల నేలను దర్శించుకోవాలనుకుంటున్నాను. దాని తర్వాత పన్నెండేళ్ల దాకా తపస్సు చేస్తాను.
వద్దు గురువర్య, మేము మిమ్మల్ని ఊరికే వెళ్ళనివ్వలేము.
నాకు తెలుసు మహారాజుగారు నన్ను ఆపుతారు. అలాగే మహారాజా.
మీరు మోహమాయాల్ని త్యాగం చేశారు, మేము రాజకీయాన్ని త్యాగం చేయలేదు. అందుకే మేము ఆదేశిస్తున్నాము, గురువర్యుల యాత్రను సఫలం చేయడం కోసం సాధ్యమైనన్ని ఏర్పాట్లు చేయండి.
కానీ మహారాజా,
గురువర్యులు జీవితమంతా రాజ్యానికి సేవ చేశారు. అందుకే గురువర్యుల మీద ఎవ్వరూ యాత్ర ఆపేయాలని ఒత్తిడి చేయడానికి వీల్లేదు. మేం కూడా చెయ్యము గురువర్య. మహామంత్రి గారు, గురువర్యులను గౌరవ మర్యాదలతో సహా విజయనగర సరిహద్దు వరకు తీసుకువెళ్ళండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
అన్నట్టు గురువర్య, మీరు బయలుదేరి వెళ్ళిన తర్వాత మీ యాత్ర సఫలం కావాలని, సాఫీగా సాగాలని దానికోసం మేము మేము ఒక పూజను ఏర్పాటు చేస్తాము.
కానీ మహారాజా, అలాగే మహారాజా.
ఇక మీరు
ఇక ఈరోజు పొద్దున్నే గురువర్యులు తపస్సు చేయడం కోసం యాత్రకు బయలుదేరారు.
విచిత్రంగా ఉందే. ఎప్పుడూ నా బహిష్కరణ గురించి ఆలోచిస్తూ ఉండే గురువుగారు స్వయంగా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారా? అయినా గురువుగారు తమ జీవితంలో ఎప్పుడూ సుఖ సౌకర్యాలనే కోరుకున్నారే. ఇలాంటప్పుడు తపస్సు చేయడం అనేది ఆయనకి శిక్ష కంటే కూడా చాలా కఠినమైన శిక్షే అవుతుంది. ఒకవేళ అలా అయితే ఈ సమయంలో ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో ఏమిటో.
ధనిమణి, ఈ ప్రదేశాన్ని చూస్తే ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తోంది.
చెప్పండి గురుగారు.
నేనిక్కడికి ఇంతకు ముందెప్పుడైనా వచ్చానా?
మణి, నాకేమనిపిస్తుందంటే మన గురువుగారితో పాటు వారి జ్ఞాపక శక్తి కూడా సన్యాసం పుచ్చుకున్నట్టు అనిపిస్తోంది. మనం ఇక్కడికి గత ఒక్క పూటలోనే మూడు సార్లు వచ్చాం కదా.
మూడు సార్లా?
కాదు గురుగారు, మనం మూడు సార్లు తిరిగి తిరిగి ఇక్కడికే వచ్చాం కదా. దాంతో మర్చిపోయిన దారి గుర్తొచ్చింది అనిపిస్తోంది.
నువ్వు చెప్పింది నిజమేనా? ఓరి భగవంతుడా, అంటే మనం దారి తప్పిపోయాం.
అవును గురువుగారు, మేము మిమ్మల్ని ఎప్పుడు గురువుగా అంగీకరించాం అప్పుడే దారి తప్పిపోయాం.
కానీ కానీ ఈరోజు మీరు నిజం చెప్పారు,
మన ముగ్గురం కలిసి దారి తప్పాం.
ఒక పని చేద్దాం, చెట్టు కింద కూర్చొని నీడలో ప్రశాంతంగా భోజనం చేద్దాం. రండి,
మురా
తీయండి తీయండి, త్వరగా తీయండి, తీయండి పిల్లలు, భోజనం తీయండి.
<laughs> గురువుగారు, ఈరోజు మీ జాతకంలో వనభోజన ప్రాప్తమే ఉంది. చెప్పండి గురువుగారు, ఎక్కడి నుంచి మొదలు పెడదాం? చెట్ల ఆకులతోనా, కందమూలాలతోనా, లేక కూరగాయలతోనా?
ఓరి గాడిదెల్లరా, ఈ ఆకులు గడ్డి ఎందుకు తినాలి? మీ గురుమాత మూటగడ్డి భోజనం పంపించింది కదా, అది ఎక్కడుంది? ఎవరికి తినిపించారు?
గురుగారు, మీరు మర్చిపోయారా? ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు తపస్సుకు ముందే మనం కడుపు నిండా తిన్నాం కదా.
మనం తినేసామా? ఓరి భగవంతుడా, ఈ అడవి ఇంత చెత్తగా ఎందుకుంది? ఇక్కడ ఏం తినడానికి లేదు, తాగడానికి లేదు.
ధనిమణి, ఇక్కడ ఎలాంటి క్రూర జంతువులు ఉండవు కదా?
గురువుగారు మీరు ఇక్కడే ఉండండి, నేను అడిగొస్తాను.
ఎవర్ని?
గురువుగారు, మీరు ఇక్కడే ఉండి మా కోసం ఎదురు చూస్తూ ఉండండి, మేము విజయనగరానికి వెళ్ళి అడిగొస్తాం.
బుద్ధి లేని గాడిదలారా, నన్ను వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళారంటే
గురుగారు, నాకేమనిపిస్తుందంటే మీరు సన్యాసం గురించి ఇంకొంచెం అభ్యాసం చేయటం మంచిదనిపిస్తోంది. అందుకే నా మాట వినండి, మనం వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం.
నేను వెళ్ళలేను, ఏమాత్రం వెళ్ళలేను. నా గౌరవ మర్యాదలు అలాగే నా ప్రతిష్టకు సంబంధించింది. మహారాజుకు ఏమని సమాధానం చెప్పాలి? పదండి, ఇప్పుడే ఇక్కడి నుంచి బయలుదేరదాం. అలాగే అడవిలోంచి బయటపడడానికి దారి వెతుకుదాం. అటు వెళ్దాం. రండి రండి రండి.
పద పదండి.
భగవంతుడా, నాకేమనిపిస్తుందంటే ఎక్కడ మొదలు పెట్టానో అక్కడికే వచ్చానని. ఇప్పుడు ఏం చేయాలి? వెనక్కి వెళ్ళలేను, ముందుకి వెళ్ళలేకపోతున్నాను. ప్రభూ, ఇదెక్కడి సమస్య? ఒకే ప్రదేశంలో గుండ్రంగా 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 తిరుగుతున్నాం. ఇక అన్ని వైపులా చెట్లవ్వాలా?
చెట్ల వల్ల కాదు గురువుగారు, అంతా చిక్కుముడిలా ఉంది. అసలు ఎక్కడ దారే కనిపించట్లేదు. ఎటు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో.
గురుగారు, ఒకవేళ పరిస్థితి ఇలాగే ఉంటే అప్పుడు మన ముగ్గురు మన సమాధుల్ని ఇక్కడే తవ్వుకోవాల్సి వస్తుంది.
కాదు కాదు కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. ఓరి గాడిదల్లారా, మనం తపస్సు చేయడానికి బయలుదేరాం, సమాధి కావడానికి కాదు. అసలు అసలు ఈ అడవిలోంచి బయటికెళ్ళడానికి దారడగాలన్నా ఎవరిని అడగాలిరా? ఈ బాలుడేంటి గాలిలో కూర్చున్నాడు? ఏ?
ఓం కాళీమాతాయై నమః. శక్తివి, జ్యోతి స్వరూపానివి, నీ భక్తుల దుఃఖాన్ని హరించే మహత్తరమైన సర్వసిద్ధ సంపన్నురాలివి. నీ మహిమలు అపారమైనవి తల్లి, నీ మాయ అపారమైనది. ఎలా ఉండే నా జీవితాన్ని ఎలా మార్చావు తల్లి. జీవితంలో ప్రతి మలుపులో నేను ఎటు తిరిగాను, ఎక్కడెక్కడ పడ్డాను, అక్కడ ప్రతిసారీ నువ్వు సహాయం చేశావు, నాకు దారి చూపించావు, అన్ని కష్టాల నుంచి కాపాడావు. అడగకుండానే ఇంత చేసిన నిన్ను ఇంకా ఏమని అడగగలనమ్మా? కానీ ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే, నాకింత అర్హత ఉందా? ఈరోజు నీ కృప వల్లే కదా నేను అష్టదిగ్గజాన్ని కాబోతున్నాను. అష్టదిగ్గజం. నీ శక్తిలోని అంశ నాలో ఎప్పుడూ ఇలాగే ఉండాలమ్మా. నీ కృప నాపై ఎప్పుడూ ఇలాగే ఉండాలి.
ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా ఆపదొస్తే దాన్ని ఎదుర్కొనే శక్తి నాకివ్వమ్మ. ఎప్పుడైనా ప్రళయం వచ్చినా సరే అందులో ప్రవహించడానికి నీ దీవెనలివ్వు. అలాగే నేను ఏ పదవి మీద కూర్చోడానికి వెళ్తున్నానో ఆ పదవి నాకు తగినదని తెలియనివ్వు. అలాగే ఎప్పుడూ అహంకారమనే ఆకాశంలో విహరించకుండా నాకు సరైన బుద్ధినివ్వమ్మా, నాకు సద్బుద్ధినివ్వమ్మా. అమ్మా, నువ్వు నాకు లడ్డూ తినిపించావా? శారదా, నిజంగా అద్భుతం జరిగింది. అయ్యో, చూసావమ్మా, నీ గుళ్ళోనే ఈ అద్భుతము జరిగింది. అమ్మ నాకు తన లడ్డూని తినిపించింది.
అద్భుతం, అపనమ్మకం లేదు గురువుగారు. ఇది అద్భుతం గురువుగారు, అద్భుతం.
ఆశ్చర్యం! మహానుభావ, నమస్కారం నమస్కారం. అద్భుతం అద్భుతం. మమ్మల్ని మీ శరణంలోకి తీసుకోండి.
ఈయనొకప్పుడు మా గురువుగా ఉండేవాళ్ళు,
ఈయన ఇప్పుడే కొత్త కొత్తగా తపస్సులా మారారు.
కానీ ఇప్పుడు ఆశలన్నీ ఆయన తోడు వదిలేశాయి.
కానీ ఈయన మా చెయ్యి వదలడం లేదు.
కానీ ఇప్పుడు ఆయన మీద మాకు ఆశ లేదు, నమ్మకము లేదు.
ధనిమణిని మీ శిష్యులుగా అంగీకరించండి.
అంగీకరించు స్వామి, అంగీకరించు.
నీ ఆశల ముందు ఓడిపోయావా? ఆశలు నిన్ను కొట్టాయా? కాని ప్రతి ఒక్క మనిషి జీవించి ఉండటానికి ఆశలే ఆధారం. ఇదే జీవిత సత్యం. ఇక సమస్య కూడా ఇదే.
బ్రహ్మవాక్యం, బ్రహ్మవాక్యాల్ని ఉచ్చరిస్తున్నావు. దివ్య నవయువకుడా, నువ్వెవరు?
శ్రీమాన్, నేను చాలా సాధారణ వ్యక్తిని.
కాదు కాదు కాదు, ఎవరైనా సాధారణ వ్యక్తి ఇలాంటి అద్భుతమైన పని ఎలా చెయ్యగలడు?
ఇలా
ఎలా?
నిజంగా నిన్ను చూస్తుంటే నాకు గాల్లో ఉన్నావనిపించింది.
అప్పుడప్పుడు ఎలా కనిపిస్తుందో నిజం దానికి భిన్నంగా ఉంటుంది.
అద్భుతం గురువుగారు, అద్భుతం. ఒకవేళ తపస్సు చేయడానికి ముందే ఇలా గాల్లో వేలాడే సూత్రం మీకు తెలుసుంటే మాత్రం మీరు ఎంతమంది ధనాన్ని కాజేసుండేవాళ్ళు.
ఎంత బాగుండేది.
లేదు, ఈ పని చేయటం ఈయనకు సాధ్యం కాదు.
ఎందుకు?
ఎందుకంటే ఏ ఎత్తులో ఈ కొమ్మలు మొలిచాయో ఆ ఎత్తులోని కొమ్మలు ఈయన భారాన్ని తట్టుకోలేవు.
చూడు, నేను
ముందుగా మీకు దాహం వేస్తోందా? అక్కడ అరటి ఆకుల్లో నేను నీటిని తెచ్చిపెట్టుకున్నాను, వెళ్ళి తాగండి.
బళా
ఆకలి కూడా వేస్తోందా? అక్కడ కందమూలాలు కూడా ఉన్నాయి, వెళ్ళి ఆరగించండి. ఇక దాని తర్వాత మీ ఈ కష్టాలున్నాయి కదా, దేని కారణంగా మీరు బలవంతంగా తపస్సు కోసం అడవిలో తప్పిపోయారో నేను దాన్ని కూడా పరిష్కరిస్తాను. రాజగురువు తాతాచార్య గారు,
అరే
గురువుగారి పేరు చెప్పాడు.
నాకు నీతో ఎప్పుడూ పరిచయం కలగలేదు. మరి నువ్వు నా గురించి ఇన్ని విషయాలు ఎలా చెప్పగలిగావు?
మాట్లాడ్డానికి విధాత మనకు ఎన్ని నోళ్ళిచ్చాడు?
కేవలం ఒక్కటే.
కానీ వినటానికి అలాగే చూడ్డం కోసం రెండు రెండు చెవులు అలాగే రెండు రెండు కళ్ళు ఇచ్చాడు.
అవును,
అంటే మాట్లాడ్డానికంటే ఎక్కువ వినటానికి అలాగే చూడ్డానికే ప్రాధాన్యం ఉంది.
కానీ నేను నీకు ఏమీ చెప్పనేలేదు కదా.
మొహం మీద మాటల తెర ఉంది. ఎవరైనా మౌనంగా ఉంటే అక్కడి నుంచే వినాలి.
ఆహా గురుగారు అద్భుతం, మళ్ళీ ఇంకొక బ్రహ్మవాక్యం.
నిజంగా అద్భుతం.
కాదు, చాలా తేలిక. మీ ఎండిన పెదాలు మీరు దాహంతో ఉన్నారని చెప్తున్నాయి. మాట్లాడుతున్నప్పుడు కడుపు మీదికి చేయిపోతుందంటే అర్థం ఆకలితో ఉన్నారని. నుదుటి మీద మడతలు పడ్డాయి అంటే ఆందోళనలో ఉన్నారని. తపస్విల వస్త్రాల్ని ధరించారు, కానీ సహజంగా లేవు. మొహంలో కోపం, అత్యాశ, రక్షణ లేని నీడ ఉంది. అది ఏ తపస్విలోనూ ఉండదు.
బాళా,
అలాగే మీ ఉంగరం, దానిమీద విజయనగర రాజకీయ ముద్ర ఉంది. అంటే మీరు ఏదో ఉన్నత రాజకీయ పదవిలో ఉన్నారని. ఇక ఒక పండితుడి విషయంలో అన్నింటికంటే రాజగురువే పెద్ద పదవి.
ఇక ఇది నాకు తెలిసిందే. విజయనగర రాజగురువు పేరు శ్రీ తాతాచార్య అని, అది మీరేగా?
బాళా, అద్భుతం, అద్భుతం. గాల్లో కూర్చోవడం ఏదో అద్భుతం కాదని నేను ఒప్పుకుంటాను. కానీ నీకున్న ఈ విలక్షణమైన తెలివి ఒక అద్భుతం కంటే తక్కువేమీ కాదు.
నాకే కాదు, అందరికీ విలక్షణమైన తెలివే ఉంటుంది. కానీ ఆ విలక్షణత్వాన్ని గుర్తించడమే ఆలస్యమవుతూ ఉంటుంది.
ఎవరు నువ్వు? ఎక్కడి నుంచొచ్చావు?
నేను ఉత్తర భారత్ నుంచి వచ్చాను.
ఇంతకీ నీ పేరేమిటి?
అంటే నామకరణ సమయంలో నా తల్లిదండ్రులు నాకు మహేష్ దాస్ అని పేరు పెట్టారు.
మహేష్ దాస్.
మహేష్ దాస్.
కానీ ప్రేమతో అందరూ నన్ను బీర్బల్ అని పిలుస్తూ ఉంటారు.